గుంతకల్ నియోజకవర్గం ప్రజలకు, ముఖ్యంగా గుత్తి మండల మరియు మున్సిపాలిటీ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంఖ్య అనేది జీవితంలో చాలా ముఖ్యమైనది. 2024 సంవత్సరంలో ఒకవేళ సాధించని ఏదైనా లక్ష్యాలుంటే 2025 అంటే నూతన సంవత్సరం వస్తున్నది కాబట్టి ఈ సంవత్సరానికి చక్కని ప్రణాళిక ఏర్పరచుకొని తమ లక్ష్యాలను సాధించాలని, ప్రతి ఒక్కరి యొక్క జీవితాలలో వెలుగు నింపాలని, విజయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పంటలు బాగా పండాలని, వర్షాలు సకాలంలో కురవాలని కూడా, రైతన్నలు కూడా బాగుంటేనే రాష్ట్రం అంతా సుభిక్షంగానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ప్రజలందరికీ కూడా 2025 సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు బిందే వరలక్ష్మి, గుత్తి మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్.